రాజమండ్రిలో ఆంధ్రా paper mill కార్మికులు నిరసన చేపట్టారు. వేతన ఒప్పందాన్ని అమలు చేయాలంటూ ధర్నా నిర్వహించారు. ఏడేళ్లుగా జరగాల్సిన ఎన్నికలు వాయిదా వేస్తుండటంతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించారు. కాంట్రాక్ట్ కార్మికుల రెన్యువల్ కోసం గతంలో కలెక్టర్తో చర్చలు జరిపామని తెలిపారు. కార్మికుల సమస్యలను paper mill యాజమాన్యం పట్టించుకోవడం లేదన్నారు కార్మికులు. andra paper mill సమస్యపై సీఎం చంద్రబాబుతో భేటీ కానున్నారు ఎంపీలు, ఎమ్మెల్యేలు. కార్మికులు సమస్యలను సీఎంకు వివరించనున్నారు.
rajamandri యూనిట్ లో గత ఏడు సంవత్సరాలుగా కార్మికులకి చట్టబద్ధంగా చేయాల్సిన వేతన ఒప్పందాన్ని చేయకుండా యాజమాన్యం అత్యంత నిరంకుశంగా వ్యవహారం చేస్తా ఉంది. గత ఏప్రిల్ నెలలో ఇరవై రెండు రోజుల సమ్మె సందర్భంగా జిల్లా కలెక్టర్ దగ్గర ఈ వేతన ఒప్పందాన్ని చేయడానికి రాతపూర్వకంగా అంగీకరించి అంగీకరించిన తర్వాత కూడా అనేక సార్లు చర్చలు జరిపిన యాజమాన్య వేతన ఒప్పందం చేయకుండా కాలయాపన చేసుకుంటూ వచ్చింది. యాజమాన్యం యొక్క నిరంకుశ వైఖరి నిరసనగా ఈ జనవరి రెండో తారీఖున కార్మిక వర్గం అంతా లోపల విధులు బహిష్కరించి మిషన్లు నిలుపుదల చేసి సమ్మెకి దిగడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ ఎంత ఒత్తిడి చేసినా యాజమాన్యం నిరంకుశంగా వ్యవహారం చేస్తారు.